దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు, శుభదినము మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. మరి ఎన్నో దినముల నుంచి ఈ యొక్క పరిచర్య కొనసాగిస్తూ ఉన్నాము. అలాగనే మా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మరి మీకు స్తుతులు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. మరి దేవుడు మీ యొక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మరి ప్రతి ఒక్కరి కొరకు ఈ యొక్క వాక్యము అనంతరము ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ యొక్క ప్రార్థనలు కూడా మీరు ఏకీభవించవలసిందిగా కోరుచూ ఉన్నాను. మరి ప్రార్థించుకుని ఈ యొక్క వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. ఈ యొక్క దినము కూడా నైనా నీ యొక్క వాక్యము విత్తడానికి నాకు చక్కటి అవకాశము మీరు అనుగ్రహించినందుకు నీకు వందనములు ప్రభువా. నైనా మరి ఏదైతే విత్తనై ఉన్నానో ఆ వాక్యములో మీరు తోడుగుండండి, సహాయం చేయండి. నా నోటి మాటలు కాదు కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా, నా ముఖ దర్శనం ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడతారని, మా పాపములన్నీ మీరు క్షమించి మీరే మహిమగత పొందుకుంటారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని విశ్వాసులారా, మరి నిన్నటి దినమందు చక్కటి వాక్యము మనము ధ్యానం చేసుకుని ఉన్నాము. అయితే ఈ యొక్క సమయమందు అనగా ఉదయకాల సమయమందు ఒక యవనస్తుడు మరి వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టి ఉన్నారు. అన్న, నేను సూసైడ్ చేసుకోకపోవచ్చున్నాను, అయితే మీ మెసేజ్ నేను విన్నప్పుడు ఆ యూట్యూబ్లో మనశ్శాంతి కోసము కొన్ని వాక్యములు వెతుకుతుంటే మరి అతను ఈ యొక్క వాక్యాన్ని నిన్నటి దినమందు మనము ధ్యానం చేసుకున్న ఆ యొక్క వాక్యము అనగా మరి ఎందులో అభివృద్ధి పొందాలి అనే దాని కొరకు మనము ధ్యానం చేసుకున్న ఆ వాక్యాంశంలో వారు సమాధానము వెతికి ఆ సూసైడ్ అటెంప్ట్ నుంచి మరి వారు బయటకు వచ్చి ఉన్నారు. ఆ తలంపులన్నీ ఆ సాతానుడు పుట్టిస్తాడు. మన యొక్క జీవితము మనము తీసుకోకూడదని నేను బోధించి ఉన్నాను. అనగా ఈ యొక్క ఊపిరిని దేవుడిచ్చి ఉన్నాడు. ఈ ఊపిరి ఆయనే తీసుకోవాలి, కానీ మనము తీసుకోవడానికి మనకి ఎంతటి అవకాశం లేదని బోధించి ఉన్నాను. అయితే ఆ యొక్క బోధన బట్టి ఒక విశ్వాసి మరి చనిపోవాలని అనే స్థితి నుంచి నేను దేవునిలో ఎదగాలి అనే స్థితికి మరి ఆ యొక్క వాక్యం ద్వారా వచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరుడి పేరు మరి జోసెఫ్. మరి వారి కొరకు ప్రార్థన చేయండి. ఇంకను వారి యొక్క కుటుంబము కూడా దేవుని తెలుసుకుని వారు కూడా దేవునిలో బలపడాలని మనం ప్రార్థన చేద్దాం. ఈ యొక్క నేటి దినమందు మన యొక్క వాక్యాంశము మన దైవభక్తి గల బాధ్యతలు.
మన యొక్క దైవభక్తి గల బాధ్యతలు. దైవభక్తి ఉండటమే కాదు, కానీ దానికి తగిన రీతిగా కొన్ని బాధ్యతలు కూడా మనకి ఉన్నాయి. కుటుంబ పరముగా మనం చూసుకున్నట్లయితే ఈ లోకపు తండ్రి అనగా మన యొక్క తండ్రులు, మన యొక్క తల్లులు వారు బిడ్డల కొరకు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. మరి చక్కటి ఇల్లు కట్టుకోవాలని, చక్కగా బిడ్డలను పోషించుకోవాలని, చక్కగా బిడ్డలను చదివించాలని ఎంతగానో తల్లిదండ్రులు మరి ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే దైవభక్తిలో కూడా కొన్ని ఆలోచనలు చేయవలసినది ఎంతైనాను క్రైస్తవ భక్తిలో ఉన్నది. ఈ రోజున మరి పరిశుద్ధ గ్రంథాన్ని చేతపుచ్చుకుని దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళిపోవడమే కాదు, కానీ మరి ఉండవలసిన భక్తి బాధ్యతలు కూడా ఎంతైనాను విశ్వాసికి ఉన్నది. అయితే ఈ యొక్క నేటి దినమందు కొలసీలకు రాసిన పత్రిక మరి 1వ అధ్యాయము 29వ వాక్య భాగం ఒకసారి పరిశీలన చేద్దాము. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచు ఉన్నాను. అపోస్తుడైన పౌలు చెప్తున్న మాట ఏంటంటే, నేను ప్రయాసపడుచు ఉన్నాను. ఎందుకని ఆయన ప్రయాసపడుచు ఉన్నాడు? దేవుని యొక్క పరలోక రాజ్యము ఆయన పొందుకోవాలని ఆయన ప్రయాసపడుచు ఉన్నాడు. దేవుని తెలుసుకోక మునుపు ఆయన ప్రయాసపడి ఉన్నాడు. రెండు విధాలుగా తన యొక్క జీవితంలో ప్రయాసపడి ఉన్నాడు. మొదటిగా ఎవరైతే దేవుని నమ్ముకుంటున్నారో వారందరినీ హతము చేయాలని ఒక ప్రయాస. రెండవది ఏంటంటే, ఎవరైతే దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్నారో వారిని దేవుణ్ణి నమ్ముకునే రీతిగా, దేవుని యొక్క మార్గంలోనికి వచ్చే రీతిగా ఈయన ప్రయాసపడి ఉన్నాడు. మొదటగా ఎవరైతే దేవుని యొక్క మరి మార్గంలో ఉన్నారో వారిని చంపడానికి చూస్తున్నాడు. అయితే రెండవది ఏంటంటే, ఎవరైతే దేవుని యొక్క మార్గంలో లేరో వారిని దేవుని యొక్క మార్గంలోనికి నడిపించడానికి ప్రయాసపడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏదైనాను చేయగలడు. ఏమండి, దేవుడు ఏదైనా చేయగలడు. మరి కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఇంచుమించుగా వేలాది మంది, లక్షలాది మంది ఆ ప్రాంతంలో ఉన్నారు. ఆయన యొక్క సువార్తను వింటూ ఉన్నారు. అయితే ఆ యొక్క శిష్యులైతే మరి భోజనము టైం అయి ఉన్నది కదా, వీరిని పంపించేద్దామని వారు చెప్పి ఉన్నారు. అయితే ఇక్కడ ఎవరి దగ్గర ఏమున్నదో తీసుకురమ్మన్నప్పుడు ఒక చిన్న బాలుడి దగ్గర ఒక కొంత ఆహారం మట్టిగా ఉన్నది. ఆ ఆహారాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించి పంచిపెట్టి ఉన్నాడు. ఏమండి, కాగా ఇంకనూ కొన్ని బుట్టలు అనగా కొంత ఆహారము కూడా మిగిలిపోయినట్లుగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం మనకి తేటతెల్లగా తెలియపరుస్తున్నది. దేవునికి అసాధ్యమనేది ఏదీ లేదు. మనము మూర్ఖముగా ఉన్నా కూడా ఆ మూర్ఖత్వం నుంచి మనలను దేవుడు మనల్ని బయటికి తీసుకురాగలడు. అంతటి సామర్థ్యము గల దేవుడు. ఏమండి, గొప్ప దేవుడు మనకున్నాడు. మన దేవుడు ఎటువంటి పాపము చేయలేదు. ఏమండి, ఎటువంటి పాపము చేయలేదు. ఆయన పరిశుద్ధుడు కనుక నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలని ఆయన కోరుచూ ఉన్నాడు. అయితే ప్రియ దేవుని సంగమా, ఇక్కడ మనం చూసినట్లయితే అపొస్తలుడైన పౌలు అంటున్నమాట, అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలగజేయు ఆయన క్రియాశక్తిని బట్టి. ఏమండి, నేను నామమాత్రుణ్ణే, ఒక మనిషిని మాత్రమే. నాలో బలముగా పనిచేసేది ఎవరంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే నాలో పనిచేస్తున్నాడని అపోస్తుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. ఏమండి, ఈ రోజున ఎవరైనా చక్కటి వాక్యము బోధించున్నారనుకోండి, నువ్వు చాలా బాగా బోధించున్నావు, చాలా బాగా పాడి ఉన్నావు, చాలా బాగా ప్రార్థన చేస్తున్నావు అని చెప్పినప్పుడు <laughs> అని నవ్వేసి thank you, thank you so much అంటూ ఉంటాం. ఏమండి, అదంతయు దేవునికి చిత్తము, నేను కాదు, దేవుడే నాలో ఉండి అలాగున మాట్లాడించున్నాడు. దేవుడు నాలో ఉండి అలాగున ప్రార్థన చేయడానికి దేవుడు నాకు శక్తిని ఇచ్చున్నాడని ఒక మాట మనము చెప్తూ ఉన్నామా? లేదు. నీలో గొప్పతనాన్ని నీవు చాటుకుంటున్నావు, కానీ ప్రభువే నన్ను నడిపించున్నాడు, ప్రభువే ఈ రీతిగా నన్ను వాడుకున్నాడని నీవు అనుకుంటూ ఉన్నావా? అలాగున ఇతరులకు తెలియజేస్తున్నావా? ప్రియ దేవుని సంగమా, మనము ప్రయాసపడాలి. దేనిలంటే ఈ లోకము కొరకు కాదు, ఈ లోకము కొరకు కాదు, దేవుని యొక్క ప్రజల కొరకు మనము ప్రయాసపడాలి. ఆదిలోనే మరి శిష్యులు ప్రయాసపడి ఉన్నారు కాబట్టి మరి ఈ యొక్క స్థలాలకు కూడా, అనగా మారుమూల గ్రామానికి కూడా దేవుని యొక్క సువార్త అంది ఉన్నది. ప్రియ దేవుని సంగమ, మనము ప్రయాసపడాలి. ఎందులో అంటే లోక ఆచారాలు చేయడానికి కాదు మనం ప్రయాసపడవలసినది. ఈ యొక్క లోక ఆచారాలు చేసినట్లయితే మరి ఆ యొక్క జనమంతయు, ఆ యొక్క బిడలంతయు ఈ యొక్క మందిరానికి వస్తారని ప్రయాసపడుతున్నారు కొంతమంది తోడేళ్ళు రూపము కలిగి ఉన్న సేవకులు. ఈ నేటి దినమందు ఒక చక్కటి ఒక మాట ఫేస్బుక్లో చూశానండి. భస్మ బుధవారం అంట. ఆ భస్మ బుధవారము బైబిల్ గ్రంథములో ఎక్కడున్నది? ఆ భస్మ బుధవారం అనేది బైబిల్ గ్రంథంలో ఎక్కడున్నదని ఒక అన్యజనుడు ఎటకారముగా, అవహేళనగా ఆ యొక్క ఫేస్బుక్లో పెట్టి ఉన్నాడు.
యేసు ప్రభు నిజంగా 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి, ఎక్కడ ఇంటి దగ్గర కాదండి, ఆయన యొక్క ఆ పనులు చేసుకుంటూ ఆయన లేడు. ఆయన ఆ యొక్క విల్డర్నెస్లో, ఆ యొక్క అడవి ప్రాంతానికి వెళ్ళిపోయి, జన సంచారము లేని ప్రాంతాలకు వెళ్ళిపోయి ఆయన ఉపవాసం ఉన్నాడు. 40 దినాలు, 40 పగళ్ళు, 40 రాత్రులు ఆయన ఉపవాసం ఉన్నాడు. ఈ యొక్క లెంట్ డేస్ ఏ విధముగా వచ్చి ఉన్నది ఒకసారి మనము ఆ బ్యాక్గ్రౌండ్ను కూడా మనం చూసుకోవాలి. ఈ లెంట్ డేస్ ఏ విధముగా వచ్చి ఉన్నది? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నవి మనము చేయాలి, పరిశుద్ధ గ్రంథంలో లేనివి మనము చేయకూడదు. ఇందులో సున్నైనను సున్నైనను మనము చేర్చకూడదు, అందులో తీయకూడదు. కానీ ఈ యొక్క నేటి సేవకులు ఏం చేస్తున్నారంటే వారికి ఇష్టమైనది కలుపుచూ ఉన్నారు, ఇష్టమైనది తీసివేస్తూ ఉన్నారు, ఇష్టం కానిది తీసివేస్తూ ఉన్నారు. అలాగన చేస్తే ఏమండి, నిజమైన సేవ, నిజమైన భక్తి విశ్వాసులకి ఎలా కలుగుతుంది? సేవకుడు చెప్పాడు కదా అని గ్రుడ్డిగా మరి విశ్వాసులు కూడా ఎంతోమంది చేస్తూ ఉన్నారు. మరి సేవకుడికి తెలుసు, కానీ విశ్వాసులకి తెలియదు. విశ్వాసులు ఎంతగానో కఠినంగా చేస్తున్నారు, విశ్వాసంగా చేస్తున్నారు. వారిని తప్పక దేవుడు తీసుకుంటాడు, తప్పక ఆ పరలోకానికి తీసుకువెళ్తాడు. కానీ తప్పు మార్గంలో నడిపించిన వ్యక్తిని మాత్రము దేవుడు క్షమించడు. నువ్వు ఎన్ని అద్భుత కార్యములు చేసినా, ఎన్ని సంఘాలు కట్టినా, నువ్వు దేవుని యొక్క కార్యము నీలో ఉండకపోతే, బలముగా పనిచేయకపోతే నీవు నరకగ్నిలో వేయబడతావో. మొదటి కొరింథీయులు 15వ అధ్యాయము మనము చూసినట్లయితే, మొదటి కొరింథీయులు 13వ అధ్యాయము 15వ అధ్యాయము 10వ వాక్య భాగము చదువుతాం. ఏమండి, ఇక్కడ చెప్తున్న మాట ఒకసారి మనం విందాం. దేవుడు క్రీస్తును లేపెనని ఆయన గూర్చి మేము సాక్ష్యము చెప్పుచున్నాము. ఏమండి, ఇక్కడ 10వ వాక్య భాగం కూడా మనం చూసినట్లయితే, ఆయనను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితేనే, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని యొక్క కృపే. మరి కొలస్సీలో కూడా ఆయన ఏమంటున్నాడు? నాలో బలముగా పనిచేస్తున్నది ఆ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే, నాలో పనిచేస్తున్నది ఆయన యొక్క క్రియలు మాత్రమే, ఆయన యొక్క పరిశుద్ధాత్మ మాత్రమే. నేనెంత మట్టుకు కాదు, నేను ప్రయాసపడుచూ ఉన్నాను ఆయన ఇచ్చిన భాగ్యాన్ని బట్టి.
ఆయన దేవుణ్ణి మెచ్చుకుంటున్నాడు, దేవుణ్ణి కొనియాడుతున్నాడు. అలాగనే ఈ గ్రంథంలో కూడా, ఈ యొక్క అధ్యాయంలో కూడా ఏమంటున్నాడు 10వ వచనంలో, అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను. దేవుని యొక్క కృప ఉన్నది ఏమండి, మనుషుల యొక్క కృప కాదు. దేవుని నమ్ముకోలేనప్పుడు అక్కడున్న పరిసయ్యులు, సద్దూకయ్యులు, అక్కడున్న ఇంకను ప్రాముఖ్యమైన నాయకులు ఈ యొక్క పౌలుని కొనియాడి ఉన్నారు. ఏమండి, బలపరిచి ఉన్నారు. నీకు ఎంత కావాలంటే అంత ఇస్తానని ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు, ఆ కుటుంబాన్ని పోషించారు. మరి ఇతను కూడా, ఈ యొక్క పౌలు కూడా ఎంతగానో గొప్ప చదువులు చదువుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నాడో వెంటనే వారందరూ విడిచి వెళ్ళిపోయారు. వెంటనే వారందరూ ఈ యొక్క పౌలుని మరి చంపడానికి మరి పరుగులిడి ఉన్నారు, చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నో విధాలుగా ఈ పౌలు సువార్త చెప్తున్నప్పుడు, ఇదిగో పలానా ప్రాంతం నుంచి ఇదిగో నన్ను చంపడానికి వస్తూ ఉన్నారు, ఇదిగో మరి ఇక్కడ నుంచి నేను ఈ సువార్త చెప్పి నేను వెళ్ళిపోతున్నాను, తొందర తొందరగా ఆ ప్రాంతం నుంచి అలాగున వేరొక ప్రాంతానికి అలాగున ఆయన యొక్క ప్రయాసము పడి ఉన్నది. ఏమండి, ఎవరైనా చంపుతున్నారు అని మన మీదకు వస్తే కొన్ని నెలల వరకు, కొన్ని సంవత్సరాల వరకు ఎవరికి కనపడకుండా చీకటి గదులకు దాక్కుంటాం. ఏమండి, ప్రజల మధ్యనే సంచరిస్తూ, ప్రజల మధ్యనే ఉంటూ, ఎవరు ఏ విధముగా ఆయనను కొడతారో తిడతారో ఆ భయము ఉన్నా కూడా ప్రభువు మీద ఆధారపడుతూ, ఏమండి, ప్రయాసపడుతూ దేవుని యొక్క సువార్తను ముందుకు సాగించిన ఏకైక వ్యక్తి అపోస్తుడైన పౌలు. ఈరోజు మేము అపోస్తుల యొక్క బోధకులము, ఏమండి, అపోస్తుల యొక్క బోధకులమని చెప్పుకునేవారు సిగ్గుపడాలి. మనము అపోస్తుడైన పౌలు ఏ విధంగా సేవ చేస్తున్నాడు, ఏ విధముగా దేవుని నమ్ముకున్నాడు, దానిని బట్టి మనము ఫాలో అవ్వాలి, ఇతరులను కాదండి. ఈరోజు ఏమండి, సేవకులుగా ఉన్నవారు ఈ యొక్క యూట్యూబ్లోని లేకపోతే ఆయా బుక్స్లోని మరి దేవుని యొక్క వాక్యము ధ్యానం చేసి, ఏమండి, ప్రసంగాలని బుక్కులు కొనుక్కొని ఆ యొక్క పులిపీఠముల దగ్గర ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. సొంతముగా దేవుని యొక్క శక్తి ద్వారా దేవుని యొక్క బలము పొందుకుని మనము ప్రతి దినము నూతనముగా ఒక్కొక్క వాక్యము మనము ప్రిపేర్ చేసుకుంటూనే ఉండాలి. ఒక వ్యక్తిని నేను, అయ్యా ఈ రోజున నీ వాక్యం బోధించాలని అడిగినప్పుడు వారు అన్న మాట ఏంటంటే, నేను ఇంకా ప్రిపేర్ అవ్వలేదండి, నా బుక్ తెచ్చుకోలేదండి.
అంటే దేవుని యొక్క వాక్యము నీలో లేదు. ఆ బుక్లో ఉన్నది నీ ఫాలో అవుతున్నావు అంతే, అనుసరిస్తున్నావు అంతే. ప్రియ దేవుని సంగమా, సంఘమంతయు నూతనపరచబడాలి. ఎలా అంటే ప్రతి దినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి, వాక్యాన్ని మనం గైకొనాలి, వాక్యాన్ని పరిశుద్ధముగా ఆచరించాలి. ఈ వాక్యం ఏమంటున్నది? అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ ఆయనకు కృప ఏంటి? ఎక్కడ పొందుకున్నాడు? ఏమండి, కండ్లు పోయి ఉన్నాడు. ఆ యొక్క పట్టణము వెళ్తుండగా ఆ యొక్క ప్రాంతంలో దేవుని నమ్ముకున్న వారు ఉన్నారు. వారిని చంపాలని వెళ్తున్నప్పుడు ఏమండి, ఒక ప్రదేశంలో దేవుడు వారికి గ్రుడ్డితనం కలగజేస్తున్నాడు. దేవుడిచ్చిన కృపను నేను పోగొట్టుకోలేదు, దేవుని యొక్క కృపను నిరంతరము నేను నూతనపరుచుకుంటూ ఉన్నానని ఆయన సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా మన యొక్క సాక్ష్యములు ఎన్నో ఉన్నాయి. మనకి జీవితంలో ఏ కార్యములు జరగలేనివి ఏమీ లేదండి. ఎన్నో కార్యములు దేవుడు మన పట్ల జరిగించున్నాడు. దానిని బట్టి మనము దేవుని మనం ఘనపరచాలి. కేవలం ఒక్క సాక్ష్యము ఏమండి, ఒక్కసారి దేవుడు కనుగొన్నప్పుడు, గ్రుడ్డితనము కలగజేసినప్పుడు వెంటనే ఆ పాత జీవితాన్ని, ఆ రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క వాక్యాన్ని రుచి చూపించున్నాడు అపోస్తుడైన పౌలు. ఈరోజు అపోస్తుడైన పౌలు వలె నేను కూడా ఉండాలి, అపోస్తుడైన పౌలు వలె నేను కూడా సేవ చేయాలి అన్నవారిని దేవుడు దీవించునుగాక. ఆమేన్. అయితే ప్రియ దేవుని సంగమా, వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని యొక్క కృపే. నేనైనా వారైనను అలాగునని మేము ప్రకటించుచున్నాము, అలాగునని మీరును విశ్వసించితిరి. అతను ఏదైతే బోధిస్తున్నాడో దాని ప్రకారంగానే ప్రజలు కూడా విశ్వసించి ఉన్నారు, దేవుని కనుగొని ఉన్నారు. ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉన్నది. పౌలు వలె మనము ప్రయాసపడాలి. ఈ జీవితము ఎంతకాలం ఉంటుందో మనకు తెలియదండి, ఎంతకాలము మనం బ్రతుకుతామో తెలియదు. మన యొక్క జీవితము ఏమండి, పువ్వు లాంటి జీవితము, గడ్డి పరక లాంటిది మన యొక్క జీవితము. ఈరోజు ఉంటుంది ఏమండి, కొంతసేపటికి అది మాడిపోతుంది. కనుక సమయం ఉన్నప్పుడు ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని యొక్క కృపను మీరు విస్తారముగా పొందుకోవాలని ప్రభు పేరట మిమ్మలను బ్రతిమాలుకుని ఉన్నాను. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కొన్ని ప్రార్థన అవసరాలు ఉన్నాయి, జ్ఞాపకం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఎవరైతే ప్రార్థన అవసరం కోరుచూ ఉన్నారో మరి వారందరూ లేదంటే మెసేజ్ రూపంలోనైనా లేదంటే కాల్స్ రూపంలోనైనా దేవుడు యొక్క చిత్త ప్రకారంగా నాకు ఇది జరిగి ఉన్నది పాస్టర్ గారు అని మీరు నాకు తెలియజేయవలసిందిగా నేను ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. ఎందుకంటే నిరంతరం మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని యొక్క క్రియలు మీలో జరగాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మరి కొంతమంది అయితే చెప్తూ ఉన్నారు, కొంతమంది చెప్పలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ మనము దేవుని యొక్క కార్యములను మనము వివరణ చేయాలి. మరి ప్రార్థించండి. సహోదరి గ్రేసీ గారి కొరకు ప్రార్థిద్దాం. అలాగనే ప్రసన్న గారి కొరకు, వారి యొక్క భర్త గారి కొరకు ప్రార్థిద్దాం. సో తల్లిగారు అన్నపూర్ణమ్మ గారి కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నాం. మరి అలాగనే సౌమ్య గారి కొరకు ప్రార్థించాలి. మరి జాన్ ప్రసాద్ గారు వారు హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారు, మరి కోమాలో ఉన్నారు, వారి కొరకు ప్రార్థిద్దాం. సహోదరి గౌరీ గారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి రాజారావు గారు వారు కూడా మరి చక్కటి ఆరోగ్యము దేవుడు అనుగ్రహిస్తున్నారని మరి వారి యొక్క భార్య గారు ఫోన్ చేసి నాకు తెలియజేస్తున్నారు. మేము ఎంతగానో సంతోషించామమ్మా. మరి దేవుడు ఇంకను మీ భర్తను మరి జ్ఞాపకం చేసుకుని చక్కగా ఆశీర్వదిస్తారు. మరి అలాగనే చవాకుల శ్యామ్ గారు వారు కూడా వీసా ప్రయత్నంలో ఉన్నారు, వారి కొరకు కూడా మనం ప్రార్థిద్దాం. అలాగనే సహోదరుడు ఆశాకిరణ్ గారి కొరకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే మరి సహోదరి సంధ్య గారు చక్కటి గర్భఫలం ఇచ్చి ఉన్నాడు దేవుడు, మరి గర్భంతో వారు ఉన్నారు, వారి కొరకు మనం ప్రార్థిద్దాం. అలాగనే సహోదరి సుధా గారు వారు కూడా మరి స్వస్థత పొందుకున్నారని మరి తెలియజేస్తున్నారు. ప్రత్యేకంగా మీకు వందనాలమ్మా. దేవుడు ఇంకాను మీకు మరి స్వస్థతనిస్తారు. మరి దేవుని మీద విశ్వాసము కలిగి ఉండాలని ప్రభుపేట నేను మనవి చేస్తూ ఉన్నాను. అలాగనే మరి స్థానిక దైవజనులు వీరమౌళి గారు వారి యొక్క కుమారుడు మరి సర్జరీ గుండా వెళ్ళినప్పుడు మరి ఆశ్చర్యరీతిగా ఆ యొక్క సర్జరీ సక్సెస్ఫుల్గా జరిగి ఉన్నది. మరి ఈ యొక్క దినమందు వారు ఇంటికి రానే ఉన్నారు. వారిని కూడా దేవుడు ఇంకను బలపరచాలని, ఆ కుమారుడికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందాం. అందరూ భక్తితో శ్రద్ధగా కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అలాగనే ఇజ్రాయెల్ ప్రాంతంలో ఉన్న వారి కొరకు కూడా మనము ప్రార్థన చేద్దాం, ఆయా దేశాల్లో ఉన్న వారి కొరకు కూడా. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క ఉచితమైన కృపను బట్టి నీ యొక్క వేలాది స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తూ ఉన్నాం తండ్రి. ఇదిగోనైనా మరి ఈ యొక్క నేటి దినమందు మరి సహోదరుడు జోసెఫ్ గారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నైనా వారు కలిగి ఉన్న ప్రభువా లోక ఆలోచనలు బట్టి ఆ బిడ్డను మీరు లేవనెత్తి ప్రభువా మరి నిన్ను నమ్ముకోవడానికి ఇంకా నువ్వు విశ్వసించడానికి చక్కటి అవకాశము ఆ బిడ్డకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. సూసైడ్ చేసుకుందామనే ఆలోచన నుంచి ప్రభువా ఆ బిడ్డను మీరు తప్పించున్నారు తండ్రి. నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభువా, ఒక విశ్వాసి నైనా మరి కాపాడబడటము, ఒక విశ్వాసి ఆత్మబలము పొందుకోవడము నీకు ఎంతో ఇష్టము నాయన ప్రభువా. ఆ యొక్క ఇష్టాన్ని ఆ బిడ్డ కనుపరిచి ఉన్నాడు. అలాగనే ఆ యొక్క యావత్తు కుటుంబాన్ని మీరు దీవించి ఇంకను దేవుళ్ళు వారు కూడా విశ్వాసముగా ఉండటానికి సహాయము చేయండి. అలాగనే ప్రభువ ఈ యొక్క సమయం ముందు ప్రత్యేకంగా రోగులుగా ఉన్న వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నైనా జాను ప్రసాద్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా మరి కోమాలో ఉన్నారు నైనా ప్రభు బిడ్డలు మీరు లేవనెత్తండి తండ్రి. ఆ కుటుంబం అంతయు నాయన ఎంతగానో దుఃఖంలో ఉన్నారు ప్రభా, దుఃఖాన్ని నాట్యముగా మీరు మార్చండి అయ్యా, నీకు వందనములు ప్రభువా. నైనా అలాగనే తండ్రి ప్రభా మరి గౌరీ గారిని బట్టి నీకు వందనములు తండ్రి. దూరదేశంలో వారు పనిచేస్తుండగా వారికి మీరు సహాయం చేయండి, బలము దయచేయండి అయ్యా, నీకు వందనములు. అలాగే సహోదరి గ్రేసీ గారిని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి ఇంతవరకు రాసిన ఎగ్జామ్స్ బట్టి నీకు వందనాలు. ఇంకనూ రాయబోచున్న ఎగ్జామ్స్ కూడా మీరే బిడకి సహాయం చేసి చక్కటి నైపుణ్యత వారికి దయచేసి చక్కటి జ్ఞానం వారికి అనుగ్రహిస్తున్నాడు ఉన్నాం. అలాగనే తండ్రి మరి అన్నపూర్ణమ్మ గారిని బట్టి నీకు వందనములు ప్రభువా. నేను ఆ బిడ్డకి సహాయం చేయండి. నైనా ఎవరు లేకపోయినా కూడా ఒంటరిగా జీవిస్తుండగా నైనా నీవే నైనా మరి తండ్రిగా ఉండి ఆ బిడ్డను మీరు ఆదుకుంటా నడుచున్నాం. బిడ్డకి సహాయం చేయండి అయ్యా, నీకు వందనములు. అలాగనే తండ్రి మరి స్వామి గారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. నీ చిత్తమైతే వారి బిడ్డకి నైనా చక్కటి ఉద్యోగం మీరు కల్పించండి. బిడ్డలను నాయన పోషించుకోవడానికి సహాయం చేయండి నాయన. బిడ్డలో చక్కగా ఒలివ మొక్క వలె ఎదగడానికి మీరు సహాయం చేస్తున్నాడు ఉన్నాం. అలాగనే ప్రభువా నైనా మరి రాజారావు గారిని బట్టి నీకు వందనాలు. స్వస్థతను మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకా నువ్వు బలము చేకూర్చండి ప్రభా. ఇంకా నువ్వు చిన్న బలహీనత ఉన్నది, ఆ బలహీనత కూడా యేసు తొలగించబడింది కాక నీకు వందనములు. అలాగనే ప్రభువా నైనా మరి వారి యొక్క కుమార్తె నైనా అలాగనే ప్రభు వారి యొక్క అల్లుడు గారు ప్రభు ఎంతగానో ప్రభువా నైనా ఓర్పు సహనముతోటి వారు నైనా మరి వారిని చూసుకుంటూ ఉన్నారు. నైనా వారిని ఇంకా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. అలాగనే తండ్రి మరి చవాకుల శ్యామ గారిని బట్టి నీకు వందనాలు. వారికి ఉన్న ప్రభువా నేను ఆలోచనల తలంపులను కూడా మీరు నెరవేర్చండి. వారి యొక్క ప్రయత్నాలు మీరు సఫలీకృతం చేసి చక్కటి వీసాను మీరు కనుపరుస్తున్నాడు చూన్నాం. అలాగనే సహోదరుడు ఆశాకిరణ్ గారిని బట్టి నీకు వందనాలు. నేనా మరి ఉద్యోగానికి వెళ్ళే శక్తిని బిడ్డకు దయచేసినది నీకు స్తోత్రములు తండ్రి. ఇంకను బలము దయచేయండి ప్రభువా. మనోధైర్యము ఆ బిడ్డలు మీరు కుమ్మరించబడింది కాక నీకు వందనములు. అలాగనే తండ్రి ప్రభా మరి సహోదరి సందేహాన్ని బట్టి నీకు వందనాలు. చక్కటి గర్భబలం ఇచ్చి ఉన్నారు. ఆ గర్భాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. దూరదేశంలో భర్త ఉన్నాడు ప్రభువా.
ఆ భర్తను కూడా మీరు దీవించి ఆశీర్వదిస్తున్నట్టు ఉన్నాం. అలాగనే తండ్రి మరి సుధా గారిని మీరు స్వస్థపరిచినందుకు నీకు వందనాలు, వేలాది స్తుతులు స్తోత్రములు తెలియపరుస్తున్నాం తండ్రి. ఆ బిడ్డని ఇంకా ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆ బిడ్డ వేసుకున్న మందులు కానీ, తినే తిండిలో కానీ, త్రాగే పానీయంలో నిరంతరం మీ తోడుగా ఉంటున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే ప్రభువ నైనా మరి వీరమౌళి గారి యొక్క కుమారుని ప్రభువ ప్రత్యేకంగా మీరు దీవించినందుకు నీకు వందనాలు. వారి యొక్క సేవా ఫలితముగా నైనా మరి ఇద్దరు కుమారులను వారు పొందుకున్నారు తండ్రి. నైనా చిన్న కుమారుడునైనా సర్జరీ గుండా వెళ్ళినప్పుడు నైనా సర్జరీలో చక్కగా మరి సక్సెస్ఫుల్గా నైనా మరి జరగడానికి మీరు సహాయం చేసినందుకు నీకు వందనాలు ప్రభువ. వారు గృహానికి వస్తుండగా వారికి మార్గ మధ్యలో మీరు తోడుగుండండి, సహాయం చేయండి. అలాగనే ప్రభా దూరదేశంలో ఉన్న మా యొక్క ప్రియులు విశ్వాసులు రాజు గారిని బట్టి నీకు వందనములు ప్రభా. మరి సంతోష్ కుమార్ గారిని బట్టి నీకు వందనములు తండ్రి. బాలరాజు గారిని బట్టి, ఇదిగో ప్రభా మంజు గారిని బట్టి ప్రభువా, రాజుబాబు గారిని బట్టి, నాగవేణి గారిని బట్టి నైనా మరి రుచిత గారిని బట్టి నైనా ఇంకను ప్రభువా నైనా విజయ్ గారిని బట్టి, కస్తూరి గారిని బట్టి నైనా ఇంకను నైనా మరి శ్యామల గారిని బట్టి ప్రభువా నీకు వందనములు తెలియజేస్తున్నాను. ఇంకను ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగనే ప్రభా సహోదరి నైనా మరి సుధారాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభా బిడనైనా ప్రభా మరి దూరదేశానికి నడిపించబడి ఉన్నది నాయన ప్రభా మరి ఆ యొక్క దేశంలో పనిచేయుచుండగా ఆ బిడ్డకి చక్కటి జ్ఞానము దయచండి నాయన, చక్కటి బుద్ధిని దయచండి అయ్యా, నీకు వందనములు. నీ చిత్తమైతే తండ్రి నైనా దూరదేశంలో ఉన్న మా అత్తయ్య గారు ప్రభా మరి సావిత్రమ్మ గారిని బట్టి నీకు వందనాలు, వారి యొక్క సహోదరిని బట్టి నీకు వందనాలు ప్రభువా. నైనా వారిని ఇంకా బలపరచండి, స్థిరపరచండి నాయన. ఎటువంటి అనారోగ్య సమస్యలు వారికి దరి చేరకుండా నీ కృప చాటున వారిని మరుగుపరుచుకుంటా నడుచు ఉన్నాం. అలాగనే ప్రభువా సహోదరుడు నానిని బట్టి నీకు వందనాలు. అలాగనే ప్రభువా మరి శాంతి గారిని బట్టి నైనా మరి అలాగనే ప్రభువా నైనా మరి వారి యొక్క భర్తను బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగనే ప్రభా ఏడుకొండల గారిని బట్టి ప్రభా నీకు వందనాలు. ప్రభా మరి ప్రమీల గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇంకా ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఇదిగో ప్రభా ప్రత్యేకంగానైనా మరి సహోదరుడు వినోద్ గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా బిడ్డ ప్రభువ వీసా విషయంలో ప్రయత్నం చేస్తున్నాడు నైనా, వేరొక దేశం వెళ్ళా నేను ప్రయత్నం చేస్తున్నాడు తండ్రి. ఆ బిడ్డ యొక్క ప్రయత్నాలు కూడా మీరు సఫలీకృతము చేయండి అయ్యా. అలాగనే ప్రభువ మరి సహోదరుడు నల్లి ప్రవీణ్ గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. ఆ బిడ్డ కూడా ప్రభా దూరదేశానికి వెళ్ళనై ఉండగా బిడ్డకు మీరు సహాయం చేయండి. బిడ్డకు కావాల్సిన ధనము, బిడ్డకు కావాల్సిన వీసా, ప్రతి విషయంలో బిడ్డకు మీరు సహాయం చేసి మీరు నడిపించుకుంటా నడుచూ ఉన్నాం. ఇంకను ప్రభు ఎవరైతే ప్రార్థనాంశత కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ప్రతి సంఘాన్ని దీవించండి. ప్రతి ఒక్కరిని నాయకులను నైనా ప్రత్యేకంగా మీరు దీవించండి ప్రభువ. విశ్వాసులను మీరు దీవించండి నైనా. సంఘాలని దినదినము అభివృద్ధిపరిచి నీ రాకడికై సిద్ధపరచుకునే బాధ్యత యోగ్యత మా అందరికి అనుగ్రహిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.